నమస్కారం అండి. ముందుగా ఈ వీడియోని చూసి చిన్న లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. వార్తలోకి వెళ్ళిపోదాం. కదులుతున్న కారులో యువతిపై గ్యాంగ్ రేప్. ఇక్కడ రాజస్థాన్లో ఘోరం జరిగిపోయింది. ఇంటి వద్ద దిగబెడదామని చెప్పి అఘాయిత్యం చేయడం జరిగింది. నిందితులైతే ముగ్గురు, IT company CEO, ఆ సంస్థ మహిళా ఎగ్జిక్యూటివ్ హెడ్, ఆమె భర్త కూడా అరెస్ట్ కావడం జరిగింది. ఇదంతా వెబ్ క్యామ్లో రికార్డ్ అయినటువంటి ఘటన. రాజస్థాన్లో ఉన్నటువంటి ఓ మహిళ, IT సంస్థలో మేనేజర్గా పనిచేస్తున్న ఓ యువతి కదులుతున్న కారులో సామూహిక అత్యాచారానికి గురైంది. తాను పనిచేస్తున్న సంస్థ సీఈఓతో పాటు సంస్థ ఎగ్జిక్యూటివ్ హెడ్ భర్త కలిసి ఆమెపై అఘా అఘాయిత్యానికి తెగబడ్డారు. అంటే సంస్థ ఎగ్జిక్యూటివ్ హెడ్ హెడ్ ఉంటాడు కదా, హెడ్ భర్త కలిసి ఆమెపై అఘాయిత్యానికి తెగబడ్డారు. ఈ దారుణం జరుగుతున్నప్పుడు ఒక మహిళ ఎగ్జిక్యూటివ్ కూడా ఉన్నదట. అంటే ఒక మహిళ ఇంకొక మహిళ అనుకుంటుంది కదా, అరే నాకు తోటిగా ఒక తోటి మహిళ కూడా ఉన్నది కదా అని నాకేం భయం అని అనుకుంటారు. ఆ భయమే ఆమెకు శత్రువులాగా అయిపోయింది. చూడండి, ఇక్కడ హెడ్ కూడా కారులోనే ఉండడం మరింత దిగ్భ్రాంతికరం. అస్వస్థకు గురైన బాధితురాలిని ఇంటి దగ్గర దిగబెడతామని నమ్మించి అర్ధరాత్రి పూట కారులో ఎక్కించుకొని నిందితులు ఈ దారుణానికి పాల్పడడం జరిగింది. రాజస్థాన్లో ఉదయపూర్లోని జరిగిన ఈ ఘోరం దేశవ్యాప్తంగా సంచలనం రేపుతుంది. మరి the JKM అనే I T company C E O Jitesh Sisodia తన పుట్టినరోజు న్యూ ఇయర్కు సంబంధించినటువంటి ఈ నెల ఇరవైన ఉదయ్పూర్లోని ఓ హోటల్లో విందు ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈ విందుకు ఈమె వెళ్ళడము ఈమె వెళ్ళడం అవసరమా? అంటే ఈ రోజులో బాగా ఫ్యాషన్ అయిపోయింది, ట్రెండ్ అనేది బాగా జరుగుతుంది. ఆ విందు వినోదాలకు ఒక ఒక ఒంటరి మహిళగా ఉండి మరి ఆమె వెళ్ళడానికి సిద్ధంగా ఆలోచన ముందు వెనుక అనే ఆలోచన లేకుండా వెళ్ళిపోయింది. మరి అలాంటి వెళ్ళిపోయినప్పుడు, ఎలాంటి తోడు లేకుండా వెళ్ళ వెళ్ళినప్పుడు ఇలాంటి అఘాయిత్యాలకైతే గురికావడం జరుగుతుంది. తప్పకుండా ఇలాంటి అఘాయిత్యాలకు గురికావడం జరుగుతుంది. న్యూ ఇయర్కు సంబంధించిన ఈ నెల ఇరవైన ఉదయపూర్లోని ఓ హోటల్లో విందు ఏర్పాటు చేయడం జరిగింది. ఆ సంస్థకు చెందిన మహిళా ఎగ్జిక్యూటివ్ హెడ్ శిల్ప సిరోహ సిరోహి ఆహ్వానించడంతో బాధితురాలు కూడా పార్టీకి హాజరైంది. రాత్రి ఒకటిన్నర వరకు ఆమె అక్కడే ఉంది. చూడండి, ఇక్కడ రాత్రి ఒకటిన్నర వరకు ఒక మహిళ, అదే కంపెనీలో పనిచేస్తున్నటువంటి మహిళ ఉండడం అవసరమా? అంత అఘాయిత్యానికి తెచ్చుకోవడము, ప్రాణానికి ముప్పు తెచ్చుకోవడం అవసరమా? అలా వెళ్ళడం చాలా తప్పు కదా. కాబట్టి పార్టీ ముగిశాక ఏమైందంటే తన ఒంట్లో నలతగా అనిపించడంతో ఆమె ఇంటికి వెళ్ళేందుకు సిద్ధమైంది. ఏం చేసిండ్రు, ట్రెండ్ బాగా ఫ్యాషన్ అయిపోయింది ఈ మధ్య లేడీస్కి పబ్బులకు క్లబ్లకు వెళ్ళడము బాగా ఫ్యాషన్ అయిపోయింది కదా. కాబట్టి తాను కూడా కారులో ఇంటి వద్ద దిగబెడతానంటూ శిల్ప సరో సిరోహి ఆ యువతిని తన వాహనంలో ఎక్కించుకుంది. చూసినావా, తోటి మహిళ అని అంటే అలా ఉంటుంది. మహిళలకు మహిళలకే శత్రువు.